Hello hi viewers, welcome to our channel. ఈరోజు మన ఛానల్కి అతి తక్కువ ధరలో John Deere tractor అమ్మకానికి అయితే వచ్చిందండి. చాలా చీప్ అండ్ బెస్ట్లో అమ్మేస్తున్నారు ట్రాక్టర్ అయితే. మంచి కండిషన్ ఉన్న వెహికల్. ఈ వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి. ఓకే అండి, వెహికల్ చూసుకున్నట్లయితే John Deere five one zero four tractor ఇది. ఈ కమర్షియల్ వెహికల్ అండి. ఈ వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది. నీట్గా అంటే నీట్గా మెయింటైన్ చేయడం అయితే జరిగింది. ఫ్రంట్ పోర్షన్ కూడా మంచి కండిషన్లో అయితే ఉంది, అంటే మంచిగానే ఉంది. ఫ్రంట్ పోర్షన్ కూడా బాగానే ఉంది. దీనికి ఉన్నటువంటి టైర్లు చూసుకున్నట్లయితే ఫ్రంట్ టైర్లు వచ్చేసి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. అదేవిధంగా బ్యాక్ సైడ్ టైర్లు చూసుకున్నట్లయితే ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయండి. ఇంజన్కు ఎలాంటి ప్రాబ్లం లేదు. రీసెంట్గా క్లచ్ బెల్ట్ను ఆయిల్ చేంజ్ చేంజ్ చేయడం జరిగిందన్నారు. దీనిపైన ఎలాంటి ఫైనాన్స్ అయితే లేదు. క్లియర్గా ఆల్ పేపర్స్ అంటే ఎన్ఓసి కూడా ఉంది. పేపర్ కూడా క్లియర్గా ఉన్నాయి. బండి పైన ఎలాంటి ఫైనాన్స్ లేదు. సింగిల్ హ్యాండ్ యూజ్డ్ వెహికల్ అండి ఇది. దీని యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదకొండు మోడలు. దీనికి రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. బార్గెనింగ్ అంటే దీనిలో మళ్ళీ బార్గెనింగ్ మాట్లాడుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ కొనాలి అనుకుంటే నేను ఓనర్ గారి నంబరు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఆ నంబర్కి కాల్ చేసి వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఓకే అండి, ఈ రోజు వచ్చిన వెహికల్ అప్డేట్ ఇది. మరిన్ని వెహికల్ అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.